ప్రపంచం భారీ ప్రమాదం నుంచి బయటపడింది. ఇరాన్ దగ్గర దాదాపు 15 న్యూక్లియర్ బాంబులు తయారు చేసేంత శుద్ధి చేసిన uranium ఉందని తెలుస్తోంది. తాజాగా దీనిపై israel డిఫెన్స్ ఫోర్స్ సంచలన వీడియో విడుదల చేసింది. iran ఇప్పటికే యురేనియంను శుద్ధి చేసుకుని పెట్టుకుందని వెల్లడించింది. 2023 అక్టోబర్ కల్లా ఇరాన్ దగ్గర 4000 కేజీల ఎన్రిచ్డ్ uranium ఉందని తెలిపింది. 2024 ఫిబ్రవరి కల్లా దాన్ని 5142 కేజీలకు పెంచిందని, మే కల్లా దాన్ని 5841 కేజీలకు పెంచగా 2025 ఫిబ్రవరి కల్లా శుద్ధి చేసిన uranium 7264 కేజీలు ఉందని వెల్లడించింది. ఈ యురేనియంతో దాదాపు 15 న్యూక్లియర్ బాంబులను తయారు చేయవచ్చు. గతంలో ఓ iran అధికారి బాంబులను తయారు చేసుకునేంత uranium తమ దగ్గర ఉందని స్పష్టం చేశారు. కానీ israel మాత్రం వెంటనే దీనిపై అప్రమత్తమైంది. ఇరాన్లోని న్యూక్లియర్ సైట్స్పై దాడి చేసి ఈ యురేనియంను మొత్తం నాశనం చేసింది. దీంతో iran న్యూక్లియర్ బాంబు ఆశలన్నీ చెదిరిపోయాయి.